స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి క్యారెక్టర్ను చంపేయడంతో రిషి ఫ్యాన్స్ ఈ సీరియల్పై చాలా అసహనంతో ఉన్నారు. రిషి క్యారెక్టర్ను చంపేయడమే కాకుండా రిషి ఫోటోకు దండ వేసి అతని ఫోటో దగ్గర క్యాండిల్లు వెలిగించి రిషి ఫ్యాన్స్ను హర్ట్ చేస్తున్నారు. అసలు రిషి చనిపోయాడంటేనే తట్టుకోలేక ఆ సీరియల్ డైరెక్టర్ని ఇష్టం వచ్చినట్లు తిట్టిన రిషి ఫ్యాన్స్కు ఈరోజు ఎపిసోడ్ ఇంకా బాధపడేటట్లు చేసింది. అదేంటంటే రిషికి కర్మకాండ జరిపించే సీన్. చంపితే చంపారు కానీ మరీ ఇంత దారుణంగా కర్మకాండలు కూడా చూపించాలా అంటూ చాలా బాధపడుతున్నారు. అయితే రీసెంట్గా వసుధార రిషి ఫోటో దగ్గర క్యాండిల్స్ వెలిగిస్తున్న ఫోటోను ఈ సీరియల్లో శైలేంద్ర క్యారెక్టర్లో నటిస్తున్న సురేష్ బాబు సోషల్ మీడియాలో షేర్ చేశారు. రిషిని చంపేశారని బాధలో ఉంటే నువ్వు ఇలాంటి ఫోటోలు షేర్ చేస్తావా, మర్యాదగా డిలీట్ చేయంటూ రిషి ఫ్యాన్స్ వార్నింగ్లు కూడా ఇచ్చారు. నీకు అసలు మా బాధ ఎలా ఉంటుందో చూపిస్తామంటూ శైలేంద్ర ఫోటోకు దండ వేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. శైలేంద్ర వల్లే రిషి చనిపోయాడు కాబట్టి శైలేంద్ర కూడా చనిపోవాలని శైలేంద్ర ఫోటోకు దండ వేసి మరీ వైరల్ చేస్తున్నారు గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్.